హాయ్, ఈరోజు మనం చరిత్రలో ఒక చాలా ఆసక్తికరమైన, ఇంకా చెప్పాలంటే కీలకమైన అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. అదే నిజాం అలీ ఖాన్, బ్రిటిష్ వాళ్ల మధ్య జరిగిన ఒప్పందాల కథ. ఈ ఒప్పందాలు దక్కన్ ప్రాంత రూపురేఖలనే ఎలా మార్చేశాయి? బ్రిటిష్ వాళ్ల ఆధిపత్యానికి పునాదులు ఎలా పడ్డాయి? రండి, ఈ కథలోకి లోతుగా వెళ్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. అపారమైన సైన్యం, అధికారం అన్నీ చేతిలో ఉన్న ఒక రాజు తన రాజ్యంలోనే అత్యంత ముఖ్యమైన, విలువైన భూభాగాలను ఎందుకు వదులుకుంటాడు? ఈ ఒక్క ప్రశ్నలోనే మనం ఈరోజు తెలుసుకోబోయే మొత్తం కథ దాగి ఉంది. ఇది బలహీనత కథ కాదు. అప్పటి రాజకీయ ఒత్తిళ్లు, తప్పనిసరి పరిస్థితులు, వాటి మధ్య నలిగిపోయి తీసుకున్న కఠినమైన నిర్ణయాల కథ అన్నమాట. అయితే మనం నిజాం అలీ ఖాన్ అనగానే కేవలం భూభాగాలు కోల్పోయిన పాలకుడుగానే చూడకూడదు. ఆ ఒప్పందాల కన్నా ముందు ఆయన ఒక గొప్ప నిర్మాత. తన రాజ్యాన్ని, తన సైన్యాన్ని ఆధునీకరించాలని తపించిన ఒక మోడర్న్ రూలర్. ముందుగా ఆయన సాధించిన విజయాల గురించి చూద్దాం. హైదరాబాద్ నగరానికి ఆయన అందించిన నిర్మాణ వారసత్వం నిజంగా అద్భుతం. ముఖ్యంగా తన కుమారుడు కోసం కట్టించిన పురానీ హవేలీ. దాంతోపాటు మోతీ మహల్, గుల్షన్ మహల్, రోషన్ మహల్, చార్ బంగ్లా లాంటి ఎన్నో అందమైన కట్టడాలు ఆయన అభిరుచికి నిదర్శనం. మీకు తెలుసా, ఆ పురానీ హవేలీలో ప్రపంచంలోనే అతిపెద్దదైన వార్డ్రోబ్ ఉంది. అది ఆయన రేంజ్. కేవలం భవనాలే కాదు, సైనిక శక్తిలో కూడా ఆయన చాలా ముందున్నారు. మైకెల్ రేమండ్, ప్రజలు ఆయన్ని ప్రేమగా మూసారాం అని పిలుచుకునేవారు. ఈ ఫ్రెంచ్ అధికారి సహాయంతో రేమండ్ పల్టన్ అనే ఒక పటిష్టమైన ఆధునిక సైన్యాన్ని నిర్మించారు. అంతేకాదు, పదిహేడు వందల తొంభై ఐదులోనే హైదరాబాదులో సొంతంగా ఫిరంగులు తయారుచేసే ఒక గన్ ఫౌండ్రీని కూడా స్థాపించారు. అన్నిటికన్నా ముఖ్యంగా జఫర్ ఫల్టన్ పేరుతో ఒక మహిళా దళాన్ని ఏర్పాటు చేయడం. ఆ రోజుల్లో అది ఒక సంచలనం. ఇంతటి దార్శనికత, ఇంతటి శక్తి ఉన్న ఒక పాలకుడు మరి తన భూభాగాలను ఎలా కోల్పోవడం మొదలుపెట్టాడు? అసలు కథ ఇక్కడే పెద్ద మలుపు తిరుగుతుంది. ఆ మొదటి దెబ్బ ఉత్తర సర్కారుల రూపంలో తగిలింది. అసలీ గొడవ ఎలా స్టార్టయిందంటే, నిజాం అలీ ఖాన్ సోదరుడు సలాబత్ జంగ్ ఉత్తర సర్కార్లను బ్రిటిష్ వాళ్ళకిచ్చేశాడు. కాని అలీఖాన్ అధికారంలోకి రాగానే అది చెల్లదు, ఆ భూమి మాది అని చెప్పి తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. ఆ తర్వాత పదిహేడు వందల అరవై ఐదులో మొఘల్ చక్రవర్తి షా ఆలం టూ వాటిని బ్రిటిష్ వాళ్లకే ఇవ్వమని ఒక ఫర్మానా జారీ చేసినా నిజాం దాన్ని కూడా పట్టించుకోలేదు. ఇది ఆయనలో ఉన్న తెగింపును, స్వతంత్ర వైఖరిని చూపిస్తుంది. కాని బ్రిటిష్ వాళ్లు ఊరుకుంటారా? అస్సలు వదల్లేదు. ఆ మొఘల్ ఫర్మానాను ఒక సాకుగా చూపిస్తూ ఒత్తిడి పెంచడం మొదలుపెట్టారు. చివరికి కాండ్రేగుల జోగిపంతులు అనే ఒక దుబాసి, అంటే ఇరుపక్షాల మధ్య అనువాదం చేసే ఒక మధ్యవర్తి, రంగంలోకి దిగి సరిది చెప్పడంతో నిజాం చర్చలకు ఒప్పుకోక తప్పలేదు. అలా సెవెంటీన్ సిక్స్టీ సిక్స్ నవంబర్ పన్నెండున ఆ చారిత్రక ఒప్పందంపై సంతకాలు జరిగాయి. మరి ఈ ఒప్పందంలో నిజాం ఏమిచ్చాడు, ఏం పొందాడు? ఇది చాలా ముఖ్యం.
గుంటూరు సర్కారు మినహా మిగిలిన నాలుగు సర్కారులైన రాజమండ్రి, ఏలూరు, ముస్తాఫానగర్, చీకాకోళ్లను బ్రిటిష్ వాళ్లకిచ్చేశాడు. దానికి బదులుగా బ్రిటిష్ వాళ్లు ఏటా తొమ్మిది లక్షల రూపాయలు కౌలు కింద నిజాంకు చెల్లించాలి. చూట్టానికి ఇదొక మంచి డీల్లాగే కనిపిస్తుంది కదా? కాని వ్యూహాత్మకంగా చూస్తే స్వంత భూమిపై హక్కును వదులుకొని అద్దె తీసుకోవటం మొదలైంది ఇక్కడే. ఇది చాలా పెద్ద దెబ్బ. ఆ మొదటి ఒప్పందం ఒక డామినో ఎఫెక్ట్ను మొదలుపెట్టిందన్నమాట. ఒక్కసారి దారి దొరికాక బ్రిటిష్ వాళ్లు తమ పట్టును ఎలా బిగించారు, గుంటూరును ఎలా చేజిక్కించుకున్నారు, ఇప్పుడు చూద్దాం. బ్రిటిష్ వాళ్ల వ్యూహం, వాళ్ల ఓపిక చూడండి. పదిహేడు వందల అరవై ఆరు ఒప్పందంలో ఒక చిన్న క్లాజుంది. నిజాం సోదరుడైన బసాలత్ జంగ్ బ్రతికున్నంత కాలం గుంటూరు సర్కార్ అతని దగ్గరే ఉంటుందని. బ్రిటిష్ వాళ్లు ఆ ఒక్క పాయింట్ కోసం ఏకంగా పదహారు సంవత్సరాలెదురుచూశారు. పదిహేడు వందల ఎనభై రెండులో అతను చనిపోగానే వెంటనే వాళ్లు రంగంలోకి దిగారు. సుదీర్ఘ చర్చల తర్వాత పదిహేడు వందల ఎనభై ఎనిమిది నాటికి గుంటూరును కూడా తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. ఉత్తర సర్కారులను చేజిక్కించుకున్నాక కూడా అక్కడ స్థానికంగా ఉన్న జమీందార్లు బ్రిటిష్ వాళ్లని ఎదిరించారు. కాని వాటన్నింటినీ వాళ్లు అణిచివేశారు. ముఖ్యంగా పదిహేడు వందల తొంభై నాలుగులో జరిగిన పద్మనాభ యుద్ధంలో విజయనగరం జమీందారు విజయరామరాజును ఓడించడంతో ఉత్తర సర్కారులపై బ్రిటిష్ వాళ్లకి పూర్తి తిరుగులేని నియంత్రణ వచ్చేసింది. ఇక ఇప్పుడు కథలో అత్యంత కీలకమైన మలుపు సైన్య సహకార ఒప్పందం. ఇది బ్రిటిష్ వాళ్లు వాడిన ఒక పవర్ఫుల్ వెపన్. చూడటానికి చాలా సింపుల్గా ఉంటుంది. మీ రక్షణ మేం చూసుకుంటాం, మా సైన్యాన్ని మీ దగ్గర ఉంచుతాం, కాని ఆ సైన్యం ఖర్చంతా మీరే భరించాలి అని చెప్తారు. పేరుకేమో రక్షణ, కాని నిజానికి ఇది స్వాతంత్రాన్ని తాకట్టుపెట్టి పరాధీనతను కొనుక్కోవడమే. ఆ సైన్య సహకార ఒప్పందం కోసం, ఆ సైన్యం ఖర్చుల కోసం నిజాం చెల్లించిన మూల్యం చాలా చాలా పెద్దది. అది డబ్బు కాదు, తన రాజ్యంలో అత్యంత సారవంతమైన కీలకమైన భూభాగం. అవే దత్తమండలాలు. సంవత్సరం పద్దెనిమిది వందల. ఈ సంవత్సరాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే దక్కన్ చరిత్రలో, ముఖ్యంగా తెలుగు ప్రజల చరిత్రలో ఇదొక టర్నింగ్ పాయింట్. ఆ బ్రిటిష్ సైన్యం నిర్వహణ ఖర్చుల కింద నిజాం అలీ ఖాన్ తన రాజ్యంలో ఒక భారీ భూభాగాన్ని బ్రిటిష్ వాళ్లకి శాశ్వతంగా రాసిస్తూ ఒప్పందంపై సంతకం చేసిన సంవత్సరమిది. ఆ ఒప్పందంలో నిజాం శాశ్వతంగా వదులుకున్న ప్రాంతాలే ఈ దత్తమండలాలు. అవేంటో తెలుసా? కడప, కర్నూలు, అనంతపురం మరియు బళ్ళారి. ఇవి కేవలం పేర్లు కాదు, ఈరోజు మనం చూస్తున్న పెద్ద పెద్ద జిల్లాలు. ఇంత పెద్ద భూభాగాన్ని ఒక్క సంతకంతో బ్రిటిష్ వారికి ధారదత్తం చేసేశారన్నమాట. విధి ఎంత విచిత్రమైనదో చూడండి. ఆ రోజుల్లో నిజాం దత్తమండలాలు అని చేజార్చుకున్న ఈ ప్రాంతాలకే తరువాతి కాలంలో ఎంతో గర్వకారణమైన రాయలసీమ అనే పేరు వచ్చింది. ఒక చారిత్రక నష్టం ఒక కొత్త ప్రాంతీయ గుర్తింపుకు నాంది పలికింది.
సరే, ఇన్ని ఒప్పందాలు, ఇన్ని మార్పులు, వీటివల్ల చివరికి ఏం జరిగింది? వీటి చారిత్రక ప్రభావమేంటి? ఈ పరిణామాలు దక్షిణ భారతదేశ పటాన్ని శాశ్వతంగా ఎలా మార్చేశాయో ఒక్కసారి విశ్లేషిద్దాం. మనం ఇప్పటిదాకా చెప్పుకున్న కథ మొత్తం ఈ ఒక్క టేబుల్లో ఉంది చూడండి. పదిహేడు వందల అరవై ఆరులో ఉత్తర సర్కార్లతో మొదలైంది. ఇరవై రెండేళ్ల తర్వాత పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో గుంటూరు చేజారింది. ఆ తర్వాత పన్నెండేళ్లకి పద్దెనిమిది వందల్లో దత్తమండలాలను పూర్తిగా కోల్పోయారు. ఇలా దశలవారీగా చాలా వ్యూహాత్మకంగా నిజాం రాజ్యాన్ని కుదించుకుంటూ బ్రిటిష్ వాళ్లు తమ పట్టును బిగించారు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ ప్రాంతానికి రాయలసీమ అనే పేరు ఎలా వచ్చిందో. ఆ పేరు పెట్టింది మరెవరో కాదు, స్వాతంత్ర సమరయోధుడు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. శ్రీకృష్ణదేవరాయల స్ఫూర్తితో ఆ ప్రాంతానికి ఆత్మగౌరవాన్ని తిరిగిచ్చే ప్రయత్నంలో ఈ పేరు పెట్టారు. చరిత్రలో జరిగిన నష్టం నుండి కూడా ఒక కొత్త శక్తివంతమైన గుర్తింపు ఎలా పుడుతుందో చెప్పడానికి ఇదొక గొప్ప ఉదాహరణ.
ఇప్పుడు ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒక్కసారి ఊహించండి, ఒకవేళ ఆ రోజున ఈ ఒప్పందాలు జరగకపోయి ఉంటే, లేదా ఆనాటి రాజకీయ పరిస్థితులు వేరేగా ఉండి ఉంటే, ఈ రోజు మనం చూస్తున్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల సరిహద్దులు, వాటి చరిత్ర, వాటి స్వరూపం ఎలా ఉండేవి? దీని గురించి ఆలోచించండి. మళ్ళీ కలుద్దాం.